ప్రసాద్ రెడ్డి మా మిత్రుడు, వాళ్ళ నాన్నగారు వనమూలిక వైద్యుడు. ఈయన కూడా వనమూలిక గురించి మొత్తం తెలుసు. ఇప్పుడు మనకి ఈ కొడిసిపాల చెక్క చెట్టు దగ్గరకు తీసుకొచ్చాడు. ఇది కొడిసిపాల చెట్టు ఈ విధంగా ఉంటుంది. ముఖ్యంగా అడవుల్లో వాగులెమ్మటి ఎక్కువగా కనిపిస్తుంటుంది ఇది. ప్రసాద్ రెడ్డి గారి చేతిలో ఈ కొడిసిపాల చెట్టుకు సంబంధించినటువంటి 2 కాయలు ఆయన పట్టుకున్నారు. ఇవి ఎండిపోయిన తర్వాత వీటికి విత్తనాలు వస్తాయి. ఈ విత్తనాలతోటి కూడా మనం మందు తయారు చేయొచ్చు. అదేవిధంగా దీని యొక్క చెక్కతో కూడా మందు తయారు చేయొచ్చు అన్నమాట. విత్తనాలతో కూడా చేయొచ్చు, విత్తనాలతో చేయొచ్చు, చెక్కతోటి కూడా మనం ఈ సొరియాసిస్కి మందు తయారు చేసుకోవచ్చు. మందు చేయాలంటే రెడీగా ఇప్పుడు ఈ చెట్టు కాయలు ఎండుతాయి కదా, ఇవి గింజలన్నీ మనం శుభ్రంగా తీసుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటే ఒక పేషెంట్కి 100 గ్రాములు విత్తనాలు అయితే చాలు, వాడికి ఎంత జబ్బున్నా సరే తగ్గిపోద్ది అనమాట. చెప్పాను కదా ఎలా తయారు చేయాలంటే, ఇప్పుడు కొడిసపాల గింజలు దొరికితే 100 గ్రాములు, లేదా కొడిసపాల చెక్క దొరికిందనుకోండి అది ఎండబెట్టింది 100 గ్రాములు తీసుకోవాలి. ఈ 100 గ్రాములు కొడిసపాల చెక్కని ఎండబెట్టింది తీసుకొని ఒకరోజు ముందుగా రాత్రిపూట 1 లీటర్ బావు నీళ్ళల్లో ఫస్ట్ 100 గ్రాముల చెక్క నానబెట్టాలి. తెల్లారిన తర్వాత అదే కుండని పొయ్యి మీద పెట్టి నెమ్మదిగా సెగ, అంటే ఎక్కువ మంట చేయకూడదు, చిన్న మంట మీద అలా 3 గంటలు 4 గంటలు మరగబెట్టాలి. ఒక సారం అనేది ఈ నీళ్ళలోకి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత బాగా లీటర్ బావు నీళ్లు మరుగుతాయి. ఎంత దాకా మరగాలి? ఒక పావు లీటర్ నీళ్ళు అయ్యేదాకానే మరగబెట్టాలి. మరిగిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, దాన్ని దింపేసి చక్కగా ఆ చెక్కని, అంటే ఇప్పుడు మనం ఆ చెక్క ఉంది దాంట్లో నీళ్లు కూడా ఉన్నాయి కాబట్టి ఇంకొక స్టీల్ గిన్నె ఏదైనా తీసుకొని దాంట్లోకి వడపోసేయాలి. వడపోసేసిన తర్వాత చెక్క అనేది మనం పడేసేయాలి. ఇప్పుడు పావు లీటర్ నీళ్లు ఉన్నాయి. మళ్ళీ ఈ కుండలో పోసేసి పావు లీటర్ నీళ్ళు మళ్ళీ నెమ్మదిగా మంట చేయాలి. మంట చేసిన తర్వాత ఈ పావు లీటర్ నీళ్లు కాస్త మళ్ళీ ఒక 100 గ్రాముల నీళ్ళు దాకా అవుతాయి, తగ్గిపోతాయి. తగ్గిపోయిన తర్వాత అప్పుడు మనం చూసుకొని సుమారుగా నువ్వుల నూనె, పాత నూనె పోసుకోవాలి. కొత్త నూనె అనేది అప్పటికప్పుడు చేసుకున్నది పనికిరాదు, పాత నూనె సేకరించాలి. ఒక 100 గ్రాముల నువ్వుల నూనె మళ్ళీ ఈ కుండలో పోయాలి. పోసిన తర్వాత ఈ నువ్వుల నూనె మొత్తం మళ్ళీ నెమ్మది నెమ్మది నెమ్మదిగా వేడెక్కి ఈ నీళ్ళు మొత్తం కూడా ఆరిపోతాయి, నీళ్ళు మొత్తం కూడా ఆవిరైపోతాయి. ఇంట్లో ఉన్నటువంటి మూలికల యొక్క రసం అంటే సారం, మందు సారం అంటారు కదా, ఈ వనమూలికలో ఈ మూలికలో ఉన్నటువంటి సారం అనేది ఈ నూనె అనేది పట్టుకుంటుంది. ఇప్పుడు అది నెమ్మది నెమ్మదిగా 100 గ్రాముల నూనె మిగిలేదాకా ఇప్పుడు ఈ 100 గ్రాముల నూనె వరకు మాత్రమే మిగిలేదాకా మనం నెమ్మదిగా పొయ్యి మీద వేడి చేస్తూ ఉండాలి. ఇలా వేడి చేసిన తర్వాత 100 గ్రాములు ఎప్పుడైతే అయిందో అప్పుడు మొత్తం నీరంతా ఇనికిపోతుంది, మందు సారం అనేది ఈ నూనెలో కలిసిపోతుంది అనమాట. చక్కగా దాన్ని చల్లగైన తర్వాత ఒక వడపోసుకోవాలి. మళ్ళీ దేంట్లో వడపోసుకోవాలి? ఒక గాజు సీసా చూసుకొని గాజు సీసాలో వడబోయాలి. వడపోసుకొని నిల్వ ఉంచుకోవాలి. ఎప్పుడైతే మనకి ఈ సొరియాసిస్ సంబంధించి ఎవరైనా పేషెంట్లు మనకు వస్తారో అప్పుడు దీన్ని మనం పైపూతగా ఇవ్వాలి. ఇది పైపూత మందు. మరి ఆహార పథ్యం ఎలా చేయించాలంటే కొద్దిగా ఎక్స్ట్రానే చేయాలి. ఆహార పథ్యం అనేది ఫస్ట్ ఒక వారం రోజులు, అంటే మొదటి వారం అనేవాళ్ళు ఎవరు కూడా ఫస్ట్ ఆహార పథ్యం ఎలా చేయాలంటే ఒక మొదటి వారం ఎవరు కూడా పేషెంట్ ఎవరైతే పేషెంట్ ఉంటారో ఈ సొరియాసిస్తో బాధపడుతుంటారు. అంటే సొరియాసిస్ అంటే తెలుసు కదా మనకి, పద్దాక పులుసులు పులుసులు ఊడిపోతుంటుంది అనమాట.
ఆ!
చర్మం ఎర్రబడుతుంటుంది, పులుసులు పులుసులు ఊడిపోతూ ఉంటుంది. జనరల్గా ఏంటంటే ప్రతి మనిషికి కూడా, ఆరోగ్యవంతునికి కూడా ప్రతిరోజు పులుసు ఊడిద్ది చర్మం మీద, కానీ మనకు తెలియదు ఎప్పుడు ఊడిద్ది అనేది.
హుహు. తెలియదు. తెలియదు.
అయితే ఇది ఈ చర్మం అనేది అడుగు చర్మం అనేది 27 రోజులకు పైకి రావాలి.
హ్మ్.
అటువంటిది ఏం చేస్తుంది అంటే 8 రోజులకే పైకి వచ్చేస్తుంది. అందుకే అట్లా ఎర్రగా మనకి కనబడుతుంది అనమాట.
హుహు.
ఇది ఒక జబ్బు కాదు, ఇది ఒక జీవనశైలి వ్యాధి అనమాట. ఈ జీవనశైలి వ్యాధి తగ్గాలంటే కాయలు దొరికితే ఎండినటువంటి విత్తనాలు తీసుకోవాలి, లేదంటే చెట్టు యొక్క చెక్క తీసుకోవాలి. ఆ చెక్క ఎండబెట్టుకోవాలి, చెక్క 100 గ్రాములు ఉండాలి. సరే, మందు ఎలా తయారు చేసుకోవాలని చెప్పాను. మందు తయారు చేసిన తర్వాత మరి మనం సొరియాసిస్ తగ్గాలంటే ఒక ముఖ్యమైన పథ్యం చేయాలి. మొదటి వారం, ఫస్ట్ వారం ఎవరైతే ఈ సొరియాసిస్ అనే చర్మ వ్యాధితోటి బాధపడుతున్నారో వాళ్ళకి మనం ఏం చెప్పాలంటే మొదటి వారం ఎటువంటి ఉడికిన ఆహారం తీసుకోకూడదు, అంటే ఉడకబెట్టింది తినకూడదు అనమాట.
హ్మ్.
ఒకటే వారం, ఒక్క వారం రోజులు ఉడకబెట్టినటువంటి ఆహారం ఏది తీసుకోకూడదు. అప్పుడు ఏం చేయాలంటే ఉదయం పూట మన తినగలిగినన్ని పండ్లు ఉదయం పూట తినాలి. ఒకటి 4-5 రకాల పండ్లు తినాలి. తప్పనిసరిగా సీజనల్ పండ్లు కూడా తినాలి. మన చుట్టూ దొరికేటటువంటి ఏ పండు అయినా సరే తినొచ్చు. షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, లేదా ఏ ప్రాబ్లం ఉన్నా భయపడక్కర్లేదు. ఓన్లీ పండ్లు మాత్రమే తీసుకోవాలి ఉదయం పూట. మధ్యాహ్నం పూట ఆహారం అంటే భోజనం చేయకుండా ఏం చేయాలంటే మధ్యాహ్నం పూట ఓన్లీ కీరదోస, క్యారెట్, టమాటా, బీట్రూట్ ఇవన్నీ కూడా ప్లేట్ నిండా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చక్కగా ఇవి దాంట్లో ఉప్పు కలపకూడదు, నిమ్మరసం కలపకూడదు.
క్యారెట్టు,
ఎందుకంటే సొరియాసిస్ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా పులుపు తీసుకోకూడదు.
పులుపు అనేది తీసుకోకూడదు. తీయగటి తినొచ్చు, చేదుగా ఉన్నవి కూడా తినొచ్చు, కానీ పులుపు అనేది తీసుకోకూడదు. ఒకవేళ పులుపు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే పాతది తీసుకోవాలి. అంటే ఉదాహరణకి ఒక 2 సంవత్సరాల క్రితం పాత చింతపండు లేదా ఉసిరికాయ తిన్నాం అనుకోండి, పాత ఉసిరికాయలు అంటే పోయిన సంవత్సరం ఎండబెట్టిన అటువంటి మనం అవసరమైతే వాడుకోవాలి. అంతే తప్ప ఎట్టి పరిస్థితిలో పులుపు అనేది సొరియాసిస్ వచ్చిన వాళ్ళు తీసుకోకూడదు. వారం రోజుల పాటు ఆహారం లేకుండా, వారం రోజుల పాటు ఆహారం లేకుండా కేవలం ఓన్లీ పండ్లు కూరగాయల మీద ఉండాలి. రెండో వారం ఏం చేయాలి? రెండో వారం ఉదయం పండ్లు తినాలి, మధ్యాహ్నం పూట ఫస్ట్ ప్లేటు కూరగాయలు ఉండాలి, సెకండ్ ప్లేటు మనం ఆహారం రోజు తినే ఆహారం తినొచ్చు అనమాట మొదటి వారం. అట్లా ఒక వారం రోజుల పాటు మధ్యాహ్నం మాత్రమే అన్నం తినాలి, సాయంత్రం పూట మరలా కూరగాయలు మాత్రమే తినాలి. మూడో వారం నుంచి ప్రతిరోజు ఉదయం పండ్లు తీసుకోవాలి, ప్రతిరోజు మధ్యాహ్నం ఫస్ట్ ప్లేటు కూరగాయలు తినాలి, సెకండ్ ప్లేటు రోజు తినే అన్నం తినాలి. అదేవిధంగా సాయంత్రం కూడా ఫస్ట్ ప్లేటు కూరగాయలు తీసుకోవాలి, సెకండ్ ప్లేట్ అన్నం తీసుకోవాలి. కానీ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు మాత్రమే ఈ ఆహారం తీసుకొని ఇప్పుడు మనం తయారు చేసుకునేటటువంటి ఈ మూలికా వైద్యాన్ని పైపూతగా ఉపయోగిస్తే ఖచ్చితంగా సొరియాసిస్ అనేది మీకు నెల రోజుల్లో మటుమాయమవుతుంది. కానీ ఈ పథ్యం చేయటం, ఈ మందు రాయటం అనేది 6 నెలల దాకా రాయాలి. సొరియాసిస్ అనేది ఎక్కడ మందు లేదనేది అందరికీ తెలుసు, ఏ మందు రాసినా పనిచేయదు. కానీ జీవనశైలిని మార్పు చేసుకుని ఈ కొడిసపాల చెక్క యొక్క గింజలు కానీ లేదా చెక్కతో కానీ మనం తయారు చేసుకునే మందుతోటి దీన్ని పైపూతగా వాడుకుంటే ఖచ్చితంగా సొరియాసిస్ అనేది తగ్గుతుంది. ఇప్పుడు అర్థమైంది కదా సొరియాసిస్కి మనం ఎట్లా మందు తయారు చేయాలి, ఏ విధంగా పేషెంట్ తినాలి అనేది మీకు అర్థమైంది కదా. ఈ రకంగా మనం మందు తయారు చేసుకోవాలి. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.